Welcome to AmmaVanta అండి. ఈరోజు రెసిపీ ఏంటి అంటే కంద వడలండి. సో దీనికోసం కంద మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము, సాల్ట్ అది రాసుకుని, లేకపోతే దురద వచ్చేస్తుంది. సో దీన్ని ఒక మిక్సీ జార్లో ఆ పీసెస్ అన్నీ తీసుకుని దానికి సాల్ట్, కారము, జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అండి బాగా మెత్తగా కాకుండా మరీ కచ్చాబచ్చాగా కాకుండా మీడియంగా ఇలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా వచ్చిన తర్వాత సో దీనిలో బియ్యపిండి అండి, ఇది అంటే వడల కింద రావాలి కదా, అందుకని స్టిఫింగ్ ఏజెంట్ కింద మనం బియ్యపిండి కలుపుకోవాలి సరిపడినంత. మరీ ఎక్కువ వేసేసుకోకూడదు. అంటే మనము ఇలాగా నొక్కి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు అలా రావడానికి వీలుగా వచ్చేంత వరకు కలుపుకోవాలి.
ఆయిల్ పెట్టుకుని ఇలా వడియాల కింద వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఉట్టన్నంలో నంచుకుని తినచ్చు, సాంబార్లో వడియాల కింద నంచుకుని తినచ్చు, చాలా బాగుంటాయి.
ఇందాకట్లా చిన్నగా వేసుకోవచ్చండి, లేదా ఇలా పెద్దగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా కలర్ఫుల్గా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. ఇలా కలర్ఫుల్గా అయ్యేంత వరకు వేగించుకోవాలి. అంటే కారం ఒకటి వేసాం కదండి ఇందులో, అది కంద యొక్క కలర్ కూడా దీనికి యాడ్ అవుతుంది. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. అప్రాక్సిమేట్గా ఇంత కందకి, ఆ సైజు కందకి ఇలాంటివి ఒక ట్వంటీ అయినాయి అండి. చాలా బాగుంటాయండి. ఇది కొంచెము వేపు అటు ఇటు అయినా కొంచెం పర్వాలేదండి, ఈ కలర్ మాత్రం రావాలి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ అంత బాగోదు.